ఉత్కంఠ, నియోజకవర్గం అంతా ఉత్కంఠ. ఏం జరుగుతుంది, మేము ఎవరికి సపోర్ట్ చేయాలి, ఓటు ఎవరికి వేయాలి అనే ఉత్కంఠ. ఏది ఏమైనప్పటికీ చివరికి ప్రజలంతా న్యాయం వైపే తిరిగారు. ప్రజలంతా కూడా న్యాయానికే ఓటేశారు. ఆ వ్యక్తి ఎవరు అనుకుంటున్నారా? మన అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు. చివరి దశలో పార్టీ గుర్తు మారినప్పటికీ కూడా ప్రజలు అభివృద్ధి వైపు మాత్రమే చూశారు. చివరి దశలో పార్టీ సింబల్ మారినప్పటికీ కూడా ఆ వ్యక్తిని మాత్రమే చూశారు, న్యాయాన్ని గెలిపించారు. ఈరోజు మనం రామకృష్ణారెడ్డి గారిని కలిసి మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. మరి అనపర్తి నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు, చేయబోతున్నారో ఆయన మాటల్లో విందామా? Welcome to R news. ఈరోజు అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని కలవడం జరిగింది. మరి మొదటిసారిగా ఆర్ న్యూస్ ద్వారా సార్ని ఇంటర్వ్యూ తీసుకోవడం మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఈ సమయంలో ఆర్ న్యూస్ నుంచి రామకృష్ణారెడ్డి గారి మాటల్లో అంటే నియోజకవర్గం సంబంధించి ప్రతి విషయాన్ని కొన్ని విషయాలు సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
ఈరోజు మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడడం మా ఆర్ న్యూస్ తరఫున చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్ మేము.
Thank you sir, thank you sir. మాకు కూడా చాలా సంతోషం మిమ్మల్ని మొట్టమొదటిసారి కలవడం.
Okay sir. Sir, ఇప్పుడు రాష్ట్రం చాలా వెనుకబడి ఉంది, దీనికి సంబంధించి నియోజకవర్గాలు కూడా చాలా వెనుకబడి ఉన్నాయి. దీన్ని అభివృద్ధి పదంలో ఏ విధంగా తీసుకెళ్దాం అనుకుంటున్నారు?
మనిషికి, నాయకుడికి సంకల్పం ఉంటే వెనుకబాటుతనం అనేది ఎక్కడా అడ్డంకి అవ్వదు. ఇవాళ నియోజకవర్గం నేను గెలిచి 20 రోజులైంది. ఈ 20 రోజుల్లో అభివృద్ధి ఏ విధంగా మొదలు పెట్టాలనేది ఆల్రెడీ నేను మొదలుపెట్టాను. ఇప్పటికే ఏదైతే సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న Kakinada Rajahmundry canal road ఇవాళ ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దానిపై నేను అప్పుడే ప్రణాళికలు తయారు చేసుకున్నా, అధికారులతో సమావేశం అయ్యా, కార్యాచరణ రూపొందించా, ఆ కార్యాచరణ కార్యరూపం దాలుస్తూ ఉంది.
exact.
అదేవిధంగా రంగంపేట మండలానికి సంబంధించి రంగంపేట సింగంపల్లి కానీ రంగంపేట దొంతమూరు రోడ్లు అత్యంత అధ్వానంగా ఉన్నాయి. వాటిని వెంటనే వేగవంతంగా పనులు మొదలుపెట్టే దిశగా ఇవాళ అడుగులు పడ్డాయి. ఈ వారంలోనే పనులు మొదలుపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా అత్యంత అధ్వానంగా ఉన్న రామవరం రాయవరం రహదారి, ఇది 3 నియోజకవర్గాలకు సంబంధించిన రోడ్డు.
మరి వైసీపీ నాయకుడికి ఇదేదో మూలారెడ్డి గారి రోడ్డు, మూలారెడ్డి గారి కుటుంబ సభ్యులు మాత్రమే ఈ రోడ్డు మీద తిరుగుతారన్నట్టుగా దాన్ని వివక్షతకు గురి చేసి 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. దాన్ని వాడు 1,50,00,000 మంజూరు చేసి మొట్టమొదటిగా దాన్ని రైడింగ్ సర్ఫేస్ ఇంప్రూవ్ చేయాలి, తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకుని నిధులు శాంక్షన్ చేయించారు అప్పుడే.
అవును సార్.
అంచేత నాయకుడికి సంకల్పం ఉంటే, ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు అభివృద్ధి చేయాలనే సంకల్పం ఉంటే ఈ వెనుకబాటుతనాలు అడ్డంకి కావు.
అవును సార్. ఈ 2 రోజుల వర్షానికి కూడా ప్రయాణికులు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ఈ గుంటలో పడిపోయి చాలా యాక్సిడెంట్లు కూడా జరిగినాయి ఈ మధ్యకాలంలో కూడా.
అసలు రాష్ట్రంలో రహదారుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందనే దానికి మా కెనాల్ రోడ్డు పైన ఎవరైనా ప్రయాణం చేస్తే ఉదాహరణ.
అవును సార్.
అంటే ముఖ్యంగా 5 సంవత్సరాలు సూర్యనారాయణ రెడ్డి గారు ఎందుకు అభివృద్ధి చేయలేదు అంటే కొంతమంది చెప్పేవారు, ఆయన హాస్పిటల్కి పేషెంట్లు కావాలి కాబట్టి దాన్ని అభివృద్ధి చేస్తే యాక్సిడెంట్లు తగ్గుతాయి, తద్వారా ఆయనకి పేషెంట్లు తగ్గుతారు కాబట్టి యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతాయి, పేషెంట్లు కూడా ఎక్కువ వస్తారనే ఆలోచన చెప్పేవారు. మరి వాస్తవమేమో అనిపించింది. ఎందుకంటే నిధులు మంజూరు అయ్యి ఉన్నది కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితులు ఆయన చేతగానితనం చూపించుకున్నాడు అంటే ఆయన ఇష్టపూర్వకంగా అభివృద్ధి చేయకూడదు అనుకున్నాడు అంతే. ఇవాళ నేను రామవరం రాయవరం రోడ్డుకి తెచ్చిన నిధులు డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ అంటే అది కలెక్టర్ చేతిలో ఉండే ఫండ్. కలెక్టర్ చేతిలో ఉండేదానికి పెద్ద ప్రయాసం ఏముందంటే వెళ్ళి ఎమ్మెల్యే ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఇస్తారు. దాన్ని కూడా ఆయన తీసుకురాకుండా, నిధుల్ని తీసుకురాకుండా రాయవరం రామవరం రోడ్డుని నిర్లక్ష్యం వహించాడంటే కావాలని చేసిన దానికని నాకు కనిపిస్తూ ఉంది. ఇవాళ నేను గెలిచిన తర్వాత పోనీ డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ అనేది తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా లేదు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫండ్ అది. దాన్ని వాళ్ళు నేను ఎక్కడుందో చూసుకొని తెచ్చుకొని వాడు మొదలుపెట్టించాను.
Okay sir.
అది ఆ విధంగా ఉంటుంది. చిత్తశుద్ధి ఉండి సంకల్పం ఉంటే ఏదో ఒక విధంగా ప్రయత్నం చేస్తాం.
Okay sir. So ఈ విధంగా అభివృద్ధి అనేది ఎలా మొదలు పెట్టబోతున్నది చాలా చక్కగా స్పష్టంగా చెప్పారు. అయితే ఇంకొక విషయం సార్, అంటే ఒక చిన్న పర్సనల్ క్వశ్చన్ లాంటిది అనుకోండి, మీ మీద తప్పుడు కేసులు పెట్టి మీరు జైలుకి వెళ్ళడం అనేది కూడా కొన్ని జరిగినాయి. ఆ టైంలో మీరు దాన్ని ఎలా ఫేస్ చేయగలిగారు సార్ మీరు?
ఎలా ఫేస్ చేశానో అందరికీ తెలిసిందే.
అంటే మానసిక క్షోభ అనేది ఉంటుంది కదా సార్ మనకి.
తప్పనిసరిగా ఒక ఇబ్బంది కలిగినప్పుడు మనిషికి మానసికంగా ఇబ్బంది ఉంటుంది, శారీరకంగా ఇబ్బంది ఉంటుంది, ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది. ఒక నాయకత్వం వహించే వ్యక్తి అవన్నీ తట్టుకోగలిగినప్పుడే నాయకత్వం వహించగలుగుతాడు. ఒక నాయకత్వం వహించే వ్యక్తి మనోనిబ్బరం లేకపోతే తన వెనకున్న కార్యకర్తలు కానీ, తన మీద ఆధారపడిన ప్రజలు కానీ వాళ్ళందరూ కూడా మనోనిబ్బరం కోల్పోతారు. అందుకు నాయకుడికి మనోనిబ్బరం అనేది చాలా అవసరం. అది నా మనోనిబ్బరం ఏంటి అనేది ఈ 5 సంవత్సరాల్లో అనపర్తి నియోజకవర్గం ప్రజలే కాదు, రాష్ట్ర ప్రజానీకం కూడా చూశారు.
అవును సార్. అవును సార్.
అవునండి. ఇప్పుడు పిల్లల సంక్షేమం ఎలా ఉండబోతుంది సార్? ఎందుకంటే స్కూల్ మళ్ళీ ఓపెన్ అయినాయి, ఇప్పుడు పిల్లలకి సంబంధించి సంక్షేమం ఎలా ఉండబోతుంది?
మీరు అడిగిన ప్రశ్నలో క్లారిటీ లేదు.
అంటే
పిల్లల సంక్షేమం అంటే చిన్నపిల్లల సంక్షేమమా? మీరు అదే నేను అడిగేది.
స్కూల్ పిల్లల సంక్షేమం సార్.
ఇప్పుడు అంగన్వాడీ స్థాయి పిల్లలు వేరు,
అవును సార్.
ప్రైమరీ స్కూల్ పిల్లలు వేరు, హై స్కూల్ విద్యార్థులు వేరు, కాలేజీ విద్యార్థులు వేరు. ఎవరి సంక్షేమం మీరు అడిగింది?
Only high school sir. High school సంబంధించి.
హై స్కూల్ పిల్లలకు సంక్షేమ కార్యక్రమాలు అనేవి ఉండవు, దయవుంచి.
ఓకే సార్. అంటే
అంగన్వాడీ స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి సంక్షేమం ఉంటుంది. అది ఇప్పటికి చూశారు, ప్రవీణ్ ప్రకాష్ గారు చిక్కీల్లోనే దానికి ఆయన అవినీతికి పాల్పడ్డాడని.
అవును సార్. Okay sir.
అవన్నింటినీ నిర్మూలిస్తాం, అలాంటి వాటికి తావేము. ప్లస్ హై స్కూల్ విద్యార్థులకి సంక్షేమం అనే ప్రశ్న మీరు కొత్తగా అసలు మొట్టమొదటిసారిగా మరి నేను విన్నాను, కానీ మీరు అడిగారు కాబట్టి దానికి కూడా ఒక సమాధానం చెప్తా.
అవును sir. Okay sir.
ఆ స్థాయిలో సంక్షేమం చూడాలంటే మొట్టమొదటగా వాళ్ళు జస్ట్ టీనేజ్కు ముందుండే పిల్లలు,
Okay sir.
వాళ్ళకి మనం ట్రైన్ చేయడం, ట్యూన్ చేయడం చాలా ఇంపార్టెంట్. వాళ్ళ ఆ హై స్కూల్ లెవెల్ పిల్లల్ని ఏ విధంగా ట్యూన్ చేస్తే వాళ్ళ భవిష్యత్తు ఆ విధంగా ట్యూన్ అవుతుంది. అందుకోసం ఇవాళ విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు బాధ్యతలు ఎందుకు తీసుకున్నారంటే విద్య పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఇవాళ విద్యారంగాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా భ్రష్టు పట్టించింది. ఇప్పుడు మీరు అడిగింది హై స్కూల్ స్థాయి పిల్లలు, వాళ్ళు మనసు చాలా సున్నితంగా ఉంటుంది.
అవును సార్.
వాళ్ళు మనం ఎటువైపు ట్యూన్ చేస్తే అటువైపు ట్యూన్ అయిపోతారు. అందుకోసం వాళ్ళని ఒక అత్యద్భుతమైన రీతిలో వాళ్ళకి భవిష్యత్తులో వాళ్ళు ఒక మంచి సిటిజన్స్ కింద తయారవడానికి, సివిలియన్స్ కింద తయారవడానికి వాళ్ళని ట్యూన్ చేసే డైరెక్షన్గా ఇవాళ విద్యాశాఖని నారా లోకేష్ గారు తీర్చిదిద్దబోతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ టీచర్స్ని కానీ ఇంకొకరిని కానీ ఎవరైతే స్కూల్ సంక్షేమం చూస్తూ ఉన్నారో లేకపోతే స్కూల్ అభివృద్ధి చూస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆ పిల్లల్ని సరైన రీతిలో ట్యూన్ చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఓకే సార్. ఇప్పుడు మన ప్రభుత్వం చూసుకుంటే గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ వరకు కూడా మన ప్రభుత్వం ఉంది సార్ ఇప్పుడు. అయితే ఇప్పుడు అనపర్తిలో ట్రైన్ హాల్ట్ కావాలని చెప్పేసి కొంతమంది ప్రపోజల్ పెట్టడం జరిగింది. అది కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది సార్. అయితే మేడం గారు పురంధేశ్వరి గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. దానికి మీరు ఏ విధంగా కృషి చేస్తారు సార్?
అసలు ఫస్ట్ మేడం గారి కన్నా ముందు నేను మాట ఇచ్చాను.
Okay sir.
మీరు I think I follow అవ్వాలన్నట్టుంది. నేను మాట ఇచ్చిన తర్వాతే మేడం గారు వచ్చారు, మేడం గారు మాట ఇచ్చారు.
Okay sir.
గతంలో నేను ఎమ్మెల్యేగా ఉండగా, మురళీమోహన్ గారు ఎంపీగా ఉండగా 2014 ఎన్నికల ముందు నేను మురళీమోహన్ గారు కలిసి ప్రచారం చేస్తున్నప్పుడు కూడా చాలామంది వ్యాపారస్తులు ట్రైన్ హాల్ట్స్ గురించి మేమిద్దరం సంయుక్తంగా ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది.
14.
ఆ మాట నిలబెట్టుకున్నాం మేము. రత్నాచల్ ఎక్స్ప్రెస్ హాల్ట్ తీసుకొచ్చాం, శేషాద్రి తీసుకొచ్చాం.
అవును సార్.
ఆ రోజు జన్మభూమి కోసం కూడా మేము ప్రయత్నం చేసాం.
అవునండి.
చాలా వరకు ఆల్మోస్ట్ సఫలమయ్యే పరిస్థితుల్లో గవర్నమెంట్ మారడం, ఆగిపోవడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు సోషల్ మీడియాలో మాత్రం సూర్యనారాయణ రెడ్డి గారు కానీ, మార్గాని భరత్ గారు కానీ జన్మభూమి హాల్ట్ సోషల్ మీడియాలో వచ్చింది, సోషల్ మీడియాలో తీసుకొచ్చారు. ప్రజలు కూడా పాపం సోషల్ మీడియాలోనే ఆ ట్రైన్ ఎక్కి ఇతర ప్రాంతాలకు వెళ్ళేవారు. ఫిజికల్గా మాత్రం ఆ ట్రైన్ ఆగల.
అవును సార్.
అదేవిధంగా ఉన్న ట్రైన్స్ కూడా ఆగిపోయినాయి. అదేవిధంగా మార్గాని భరత్ గారు మీడియా పరంగా, సోషల్ మీడియా పరంగా అనపర్తి రైల్వే స్టేషన్ అభివృద్ధికి అమృత పథకం కింద 3 కోట్ల రూపాయలు మంజూరు చేయించారు.
అవును సార్.
కానీ అది కూడా ఫిజికల్గా మంజూరు అవ్వలేదు. వర్చువల్గా ప్రధానమంత్రి గారు ప్రారంభోత్సవం శంకుస్థాపన చేసే రోజుకు చూస్తే అనపర్తి ఆ లిస్టులో లేదనేది తెలిసింది. బహుశా అప్పుడే మార్గాని భరత్ గారు కూడా తెలిసి ఉంటుంది, అంతవరకు తెలియకపోవచ్చు.
అవును సార్.
మళ్ళీ తర్వాత సూర్యనారాయణ రెడ్డి గారు, మార్గాని భరత్ గారు కలిసి ఇది మూడో దశలో వస్తుంది అన్నారు. ఇవన్నీ కాకమ్మ కథలు చెప్పుకొని 5 సంవత్సరాలు అభివృద్ధి లేకుండా కాలం గడిపేశారు వీళ్ళంతా. ఇవాళ మా ప్రభుత్వం, మేము ప్రజాప్రతినిధులు అంటే నేను గారి, మా ఎంపీ గారు కానీ కాకమ్మ కథలు చెప్పే వ్యక్తులం కాదు.
అవును సార్.
ఏదైతే మాట అన్నామో ఆ మాట సాధించి తీరతాం.
అవును.
జన్మభూమి ఎక్స్ప్రెస్ హాల్ట్తో పాటు మరికొన్ని ఎక్స్ప్రెస్లు కూడా ఏదైతే కన్వీనియంట్గా ఉంటుందో అది చేస్తాం. నేను ఇటీవల కాలంలోనే ఎవరైతే మన south central railway general manager ఉన్నారో వారితో ఫోన్లో కూడా మాట్లాడి, యాక్చువల్గా ఆయన టైం కలవడానికి అపాయింట్మెంట్ తీసుకున్నా ఆ రోజు అనుకోని పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ రివ్యూ మీటింగ్ జరగడం వల్ల నేను తీసుకున్న టైంకి ఆయన దగ్గరికి వెళ్ళలేకపోయాను.
ఓకే సార్.
అందుకోసం ఫోన్లో మాట్లాడా. తొందరలోనే కార్యాచరణ పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి.
అవును సార్.
అవి జరిగిన వెంటనే కార్యాచరణ రూపొందిస్తాం. తప్పనిసరిగా రైల్వే హాల్ట్లు, ట్రైన్ హాల్ట్లు తీసుకొస్తాం.
అయితే దాంతోపాటుగా రైల్వే గేట్ క్లోజ్ అవ్వడం వల్ల అటుపక్క ప్రజలు ఇటుపక్క రావడానికి కూడా ఒక్కోసారి అండర్ గ్రౌండ్ వర్షాకాలం వచ్చిందనుకోండి సార్, అండర్ గ్రౌండ్లో వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది. దానికి బ్రిడ్జి శాంక్షన్ అయిందని చెప్పి చాలాసార్లు అన్నారు. అది ప్రపోజల్ ఏమైనా ఉందా సార్? మనకి పెట్టే ప్రపోజల్ ఏమైనా ఉందా?
ఇది 2014-19 మధ్యన బ్రిడ్జ్ శాంక్షన్ అయింది, 3.5 కోట్ల రోజు.
Okay
ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి 1.75, రైల్వే నుంచి 1.75 షేర్, 50% షేర్ రీత్యా జరిగింది. ఆ రోజు ఎక్కడైతే ఎవరైతే ప్రజలు ఉన్నారో ఆ ప్రజలు ఎక్కడైతే ఫ్లైఓవర్ ల్యాండ్ అవుతుందో దాన్ని కొద్దిగా పక్కకి తీసుకెళ్లాలని కోరారు.
okay
దానికోసం మరలా రీఎస్టిమేట్ చేయటం, దానికి మరలా కొద్దిగా కాస్ట్ ఎక్సెస్ అవ్వడం, మళ్ళా షేరింగ్ ప్యాటర్న్ దగ్గరికి వెళ్ళి ఇదంతా ప్రాసెస్లో డిలే అవ్వడంతో గవర్నమెంట్ మారింది. యథావిధిగా సోషల్ మీడియాలో మాత్రం రైల్వే బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. ప్రయాణికులు కూడా రైల్వే బ్రిడ్జ్ మీద రాకపోకలు సాగించారు. బట్ ఫిజికల్గా అయితే మాత్రం కనిపించలేదు. ఇప్పుడు దాన్ని కూడా టేకప్ చేస్తాం.
Okay sir.
పాత ప్రతిపాదన మళ్ళీ తీసుకొస్తాం తెర మీదకి, తీసుకొచ్చి దాన్ని తప్పనిసరిగా ముందుకెళ్తాం.
Okay sir. Okay sir. మీ అనుదిన ప్రణాళికలో అంటే మీ కార్యాచరణలో మీ తండ్రి గారి ప్రభావం ఎంతవరకు ఉంటుంది సార్?
నా రాజకీయ జీవితమే పూర్తిగా స్ఫూర్తి ఆయన.
Okay sir.
మీకు ఒక
అనేక మందికి కూడా స్ఫూర్తి సార్.
స్ఫూర్తితో పాటు పోటీ కూడా ఆయనే.
ఓకే
ఇప్పుడు ఆయన వారసుడిగా ఆయన చేసిన విధానాన్ని నేను మెప్పించగలిగితేనే ప్రజలు నన్ను ఇక్కడ నాయకుడిగా యాక్సెప్ట్ చేస్తారు. ఏ పనిలో అయినా ఇంతకన్నా మూలారెడ్డి గారే బాగా చేశారు అనిపించుకుంటే నన్ను ఆటోమేటిక్గా ఫెయిల్యూర్ కింద లెక్క పెడతారు. అందుకోసం ఆయన పని విధానాన్నే పోటీగా తీసుకుని నేను పనిచేస్తూ ఉంటాను.
ఓకే ఓకే సార్, చాలా చక్కగా ఇన్స్పిరేషన్గా చాలా చక్కగా చెప్పారు సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఇన్స్పిరేషన్గా తీసుకోగలిగితేనే మనం ముందు ముందుగా బాగా వెళ్ళగలుగుతాం. అయితే ఇప్పుడున్న నియోజకవర్గ ప్రజలకి అంటే యూత్ వారికి కానీ, కొంత కార్యకర్తలకు కానీ, అభిమానులకు కానీ మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా సార్?
ఇక్కడ నియోజకవర్గం ప్రజలు కానీ, ముఖ్యంగా యువత కానీ, మహిళలు కానీ ఒక అత్యద్భుతమైన విజయాన్ని నాకు అందించారు.
అవును సార్.
వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నాకు ఒక సంక్షోభం ఏర్పడినప్పుడు నన్ను వెన్ను తట్టి నిలబెట్టి నాకు మనోధైర్యాన్ని ఇచ్చి నా వెంట నడిచిన కార్యకర్తలకి ముఖ్యంగా కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నా. అదేవిధంగా అదే సందర్భంలో ప్రజలు స్పందించిన తీరు అత్యద్భుతం, వారికి కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నా. ఈ జరుగుతున్న వ్యవహారాలని ఎప్పటికప్పుడు బయట ప్రపంచానికి తెలియజేసిన మీడియాకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ తర్వాత ఎన్నికలు జరిగిన విధానం, ఎన్నికల్లో కార్యకర్తలు ఇక్కడ ఎన్నికల ప్రచారాన్ని కానీ లేకపోతే ఇతర కార్యక్రమాలను కానీ నిర్వహించిన తీరు నభూతో నభవిష్యత్. ఒక విధంగా వారి రక్తం పెట్టి పనిచేసిన తీరు మనం చూసాం. అందుకు వారికి సర్వదా రుణపడి ఉంటాను నేను. అదేవిధంగా ప్రజలు అత్యద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు అనపర్తి నియోజకవర్గంలో. అందుకోసం నా బాధ్యత మరింత పెరిగింది. ఆ బాధ్యతని తీర్చుకోవడంలో ఇటీవల కాలంలో కొంతమంది చెప్పినట్టుగా ఎంత ఎక్కువ టైం నేను శ్రమించగలిగితే అంత ఎక్కువ టైం శ్రమించి నియోజకవర్గ ప్రజానీకానికి అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు అందిస్తాను.
ఓకే, ఇంతవరకు కూడా మనం ఎమ్మెల్యే గారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ మన ఆర్ న్యూస్కి కొంత సమయం కేటాయించి ఈ ఇంటర్వ్యూకి సమయం ఇచ్చారు. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు R news తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాం. మరిన్ని వివరాల కోసం, మరిన్ని న్యూస్ కోసం మా ఆర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీకు కనిపిస్తున్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి. ప్రతి విషయం కూడా నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోండి.